ఏప్రిల్ మాసంలో మహనీయుల విగ్రహాల ఆవిష్కరణ జరగాలని రాష్ట్ర ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్ బక్కి వెంకటయ్య డిమాండ్ చేశారు. కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండల కేంద్రంలో మహనీయులైన డాక్టర్ బిఆర్ అంబేద్కర్, బాబు జగ్జీవన్ రామ్ల విగ్రహాల ఆవిష్కరణపై అఖిలపక్షం ఆధ్వర్యంలో చేపట్టిన రిలే నిరాహార దీక్ష నేడు 10వ రోజుకు చేరుకుంది. వారికి సంఘీభావంగా ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్ బక్కి వెంకటయ్య హాజరై సంఘీభావం ప్రకటించారు. ఈ సందర్భంగా జేఏసీ నాయకులతో కలిసి మహనీయుల విగ్రహాలు నెలకొల్పిన స్థలాన్ని పరిశీలించారు. ఆర్టీసీ ఎండీ సజ్జనార్తో పాటు స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ, రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్లను కలిసి మాట్లాడి మహనీయుల విగ్రహాలను ఆవిష్కరించేందుకు కృషి చేస్తానని తెలిపారు. ఇక్కడితో కాకపోతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి బట్టి విక్రమార్క, మంత్రులు దామోదర రాజనరసింహ, సీతక్కలను కలిసి మహనీయుల విగ్రహాలను ప్రారంభించేందుకు కృషి చేస్తానని హామీ ఇచ్చారు. ఏప్రిల్ మాసంలో మహనీయుల మాసమని, ఏప్రిల్ మాసంలో ఖచ్చితంగా మహనీయుల విగ్రహాల ఆవిష్కరణ జరిగేందుకు కృషి చేయాలని, దీనికి ప్రతి ఒక్కరూ పార్టీలకు అతీతంగా సహకరించాలని బక్కి వెంకటయ్య కోరారు.
విగ్రహాలు ఆవిష్కరించుకోవాల్సిందే, మాకు సహకరించవలసిందిగా స్థానిక ఎమ్మెల్యే గారు ఒక దళితుడే, ఆయన కోరుతా ఉన్నా. ఇక్కడ ఉన్న స్థానిక ఎంపీ గారు, మరి కేంద్ర మంత్రి ఆయనకే వస్తుంది, ఇది మంత్రికి వస్తుంది కదా, ఆయనకే కదా. బండి సంజయ్ గారికి మేము కోరుతా ఉన్నా. మరి ఆయన హోంశాఖ మంత్రులు, మరి పొన్నం ప్రభాకర్ గారు, మరి దాని ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ కనుక ఒక సజ్జనారైన ఒక అధికారి ఆపితే విగ్రహాలు ఆగడం అంటే మరి మనం భారతదేశంలో మరి ప్రజాస్వామ్య దేశంలో ఉన్నామా, మరి నియంత్రణ దేశంలో ఉన్నామా, ఒకసారి అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉందని కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. మన ప్రజాస్వామ్యవంతులు, మేధావులందరూ కూడా దీన్ని ఖండించాలని చెప్పి కూడా నేను సందర్భంగా కోరుతా ఉన్నాను. జై భీమ్! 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 జై భీమ్!